Lakkoju Kumari vlogs అండి, మీ ముందరకు వచ్చేసాను. ఓకే, నా వీడియోలు బాగా చూస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉందండి. నా వీడియోలు చాలా బాగా చూస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, నేను మీ ముందలకి ఎందుకు వచ్చానంటే, నేను ఇగోండి మాకు ఫంక్షన్ అయింది, ఆ ఫంక్షన్లో వచ్చిన గిఫ్ట్లు మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇదిగోండి ఇవి ఈ సీసాలు, ఇవి ఎలా ఉంటాయి ఏంటో అవి కూడా మీకు చూపిస్తాను నేను. ఓకే, ఇదిగోండి చూసారా, ఇదిగో ఈ విధంగా వచ్చింది. చూసారు కదా, ఈ రకంగా వచ్చినాయండి. దీంట్లో సాల్ట్ వేసుకోవచ్చు మనం, చక్కగా పొళ్ళు వేసుకోవచ్చు, చక్కగా మనకి వాడుకుంటాకి చక్కగా యూజ్ఫుల్ అండి. బాగున్నాయి, చక్కగా వాడుకుంటాకి చాలా బాగున్నాయి. మీకు మూత కూడా చేసి ప్లాస్టిక్ ఇచ్చాడు అన్నమాట. ఇలా ఇదిగోండి చక్కగా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకోవచ్చు, ఓ దాంట్లో సాల్ట్ పోసుకోవచ్చు, ఓ దాంట్లో కారపొడి పోసేస్తాను, టేబుల్ మీద పెట్టేస్తాను, మీకు కూడా చేపిస్తాను అది. ఓకే, ఇంకోటి వచ్చిందండి. ఇంకోటి ఏంటంటే ఇదండి, ఇగో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇది దీనికండి ఇవి ప్లాస్టిక్ ఇచ్చాడండి. ఇదిగోండి దీనికి ప్లాస్టిక్ ఇచ్చాడు. ప్లాస్టిక్ అంటే ఇది ఈ మూతే ప్లాస్టిక్ మూత ఇచ్చాడు. దీనికి ఇది గాజుదండి. ఇది చదువుతా సూపర్గా ఉంది, చక్కగా ఉన్నాయండి, బోల్డ్ ఉన్నాయి కప్పులు. అంటే మనకేంటంటే మన ఆడవాళ్ళం కదా, మనకి పిచ్చి, కొత్త కొత్త రకాలు చూసినవన్నీ కొనేయాలనిపించేస్తుంది, చూసిందల్లా కొనేయాలనిపించేస్తుంది కదా మనకు, అదొక పిచ్చి తెలుసండి. ఇదిగోండి ఇది ఒకటి చూసారుగా, జత ఇచ్చాడు అనమాట, రెండు ఇచ్చాడు ఈ కప్స్. చూసారుగా డిజైను ఈ రకంగా ఇచ్చాడు. మనకి చాలా పిచ్చి అండి, ఆడవాళ్ళం కదా, బట్టలు పిచ్చి, సామాన్లు పిచ్చి, ఏదొచ్చినా ఒక అబ్బాయి వస్తారు కదండి, వచ్చిన వాళ్ళు లల్ల బోర పెట్టి పిలుస్తారనమాట, ఆంటీ గారు అని, తీసుకుంటామేమో అని. ఏదొచ్చినా కానీ పిచ్చి కదా, ఏదో ఒకటి తీసుకోవాలి కదా అనిపిస్తుంది కదా మనకు, చూస్తే ఏదో ఒకటి తీసుకోవాలి, అంటగట్టుకోవాల్సిందే బట్టలు ఏంటి ఏదైనా కానీ. ఇదిగోండి చూసారా, ఇంత దాంట్లో టీ పోసుకోలేం కదండి, వాటర్ పోసుకుంటాం. ఇది డైనింగ్ టేబుల్ మీద చూసారు కదండి, చాలా బాగుంది కదా. దీనికి ఏంటంటే ఇక్కడ ఇలా ఇచ్చాడు, ఇదిగోండి పట్టుకుంటాకి, ఇదిగోండి ఇలా ఇచ్చాడు అనమాట, పట్టుకుంటాకి బాగుంది.
చాలా బాగుందండి ఇది కూడా, చక్కగా మీకు కూడా నచ్చుద్ది అనుకుంటున్నాను. మనకి ఏంటంటే అదొక పిచ్చి తెలుసండి. కొన్ని ఫంక్షన్లకు మనం కూడా వెళ్తాం, వెళ్ళినప్పుడు ఆటు బాక్సులు అవి ఇవి బోల్డ్ బోల్డ్ వస్తాయి కదండి. అవి కూడా మనకు బోల్డ్ బోల్డ్ పిచ్చెక్కిచ్చేస్తాయి అవి తెలుసండి. ఇదిగోండి పెద్ద చూపిస్తున్నాను మీకు, చూడండి. ఇదిగోండి, ఎందుకంటే ఈ సీల్ నేను తీయట్లేదు, ఈ సీల్ తీసానంటే ఇంతే తెలుసండి. ఇదిగోండి చూసారుగా, దీని కప్పులు ఉన్నాయి, జాడీలు ఉన్నాయి, చిన్నవి సాసర్లు ఉన్నాయి. ఇదిగోండి పెద్దది దాంట్లో పూజ కింద ఇచ్చారు చూసారా. ఇదిగోండి చూడండి మీరు, మీకు దగ్గర కంటే నేను చూపిస్తాను. ఆ సీల్ తీసామంటే డబడబా పడిపోతాయి, పెద్దలైపోతాయి, పింగాణి కదండి అది. మీకు ఇలా చూపించాల్సి వస్తుంది అందుకే చూడండి. ఎందుకంటే నాతో పాటు మీరు కూడా సంతోషం పాలు పంచుకుంటారు. ఎందుకంటే మనం ఆడవాళ్ళం కదా, మనకు పిచ్చి తెలుసండి. మనం ఆడవాళ్ళం కదండి, మనకి ఇదో రకం పిచ్చి అనమాట. అందుకే మీకు చూపిస్తున్నాను ఈ రకంగా. చూసారు కదా, బాగుంది కదండి, ఇది కూడా బాగుంది కదా. మనకి ఇది కూడా యూజ్ఫుల్లే, చక్కగా పనికొచ్చేయి. కప్పులు కూడా ఉన్నాయి కదండి. అదండి ఒకటి పెద్దది చూపించేశాను కదా, అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మీకు చూపించేది ఇంకా ఇది చాలా డేంజర్ అండి ఇది. ఎందుకంటే ఈ పెద్ద గాజు సామాను ఇదంతా, గాజు గ్లాసులు కప్పులు ఇవి ఉన్నాయి. ఇవి చాలా గాజు, చాలా జాగ్రత్తగా ఇది చేసుకోవాలి. చూసారా, ఇదిగోండి ఇలా ఉన్నాయి, అదే కలర్లో ఉన్నాయి. గ్లాస్ ఎలా ఉందో అలాగే ఉందండి. మీకు చూపిస్తాను, చాలా నిదానంగా తీయాలండి బాబోయ్. ఇది భయం. అవన్నీ తీసాను కానీ నాకు అంత ఇది రాల. ఇది తీసేసరికి కొంచెం కంగారు వస్తుంది. ఎందుకంటే ఈ బాగున్నాయండి ఇవి కూడా కలర్ఫుల్. అర డజన్ ఇచ్చాడు ఈ గ్లాసులు, గిన్నెలు కూడా ఇచ్చాడు. ఇదిగోండి కప్పులు, ఇదిగోండి చూసారా ఇలా ఉంది కలర్ఫుల్గా, బాగుంది కదండి. చక్క మంచినీళ్ళు తాగుతాకి గట్టా చాలా బాగుంది. డైనింగ్ టేబుల్ పెట్టేస్తాం. ఉన్నాయండి ఇంకా పెద్దవి ఉన్నాయి గ్లాసులు, మోడల్ గ్లాసులు ఉన్నాయి. అయినా పిచ్చి మనకు, ఆడవాళ్ళం కదా, మనకు చాలా పిచ్చి ఇలాంటివి అంటే. చూసారు కదా, కప్పులు అంటే ఏంటనుకున్నారా, గిన్నెలు ఇవిగోండి చూసారుగా. సేమియా అయ్యి పరమాన్నం అయ్యి పెట్టుకుని మనం దేవునికి పెడతాం ప్రసాదాలు. అర డజన్ గ్లాసులు అండి ఏకంగా ఇవి. చాలా జాగ్రత్తగా ఇది చేసుకోవాలి తెలుసండి. అది ఇంకా ఒకటి చూపిస్తాను మీకు. నేను మొన్న ఫంక్షన్కి వెళ్ళాలండి, రిసెప్షన్కి వెళ్ళా, మ్యారేజీ జరిగింది. ఇది ఇవి కూడా డల్డల్ అని అంటున్నాయి చూసారా మాత, ఈ పింగాణి చూడండి. ఇవి కూడా మ్యారేజీకి వెళ్తే అక్కడ ఇవి నాకు అన్నీ యూట్యూబ్ ఉంది కాబట్టి నాకు ఇవన్నీ యూజ్ఫుల్ అయిపోతాయి అన్నమాట. ఇవన్నీ నాకు పనికొస్తాయి. ఉండండి తీసేస్తాను, ఎందుకు వచ్చింది ఇది కొంచెం కొంచెం ఏదో ఓంకారం దాంట్లో లాగా ఈ టెన్షన్ పడతాం. ఓంకారం దాంట్లో అంతే, తీయాలా వద్దని 1000 లక్ష రూపాయల 10 లక్షల అయ్యి అనేసి ఇది అవుతాయి. అలా కాదండి. ఇదిగోండి చూశారు కదా, మనకి తీసి చూపించేసాను ఏకంగా మీకు. ఇది కూడా కవర్ ఉంది, ఈ కవర్ ఉంది కాబట్టి మీకు చూపించగలుగుతున్నాను. చూసారుగా ఈ విధంగా.